సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
హన్మకొండఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన OCJAC సింహ గర్జనలో వేలాది మంది పాల్గొన్న సమావేశంలో అగ్రవర్ణ పేదలకు కావలసిన డిమాండ్స్ గురించి మాట్లాడిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జాతీయ అధ్యక్షులు ఆర్యవైశ్య డైనమిక్ లీడర్ ఇరుకుళ్ళ రామకృష్ణ.
ఇరుకుళ్ళ రామకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై ఓసీ, జై జై ఓసీ. ఉదయానికి సూర్యుడు నేస్తం, అస్తమానికి చంద్రుడు నేస్తం. ఈ ఇరుకుళ్ళ రామకృష్ణ మీ అందరికీ నేస్తం నేస్తం అని చెప్పని తెలియజేస్తూ OCJAC సింహగర్జన కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి సభాధ్యక్షులు గోకు జగదీశ్వర్ రెడ్డి గారు, గోకు జైపాల్ రెడ్డి గారు, మరి ప్రధాన కార్యదర్శి దుబ్బా శ్రీనివాస్ గారు, మరి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఈనాటి సింహగర్జన కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చినటువంటి ఓసీ ఆత్మ బంధువులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ముఖ్యంగా ఓసీ అనగానే అన్ని ప్రభుత్వాలు కానీ, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కానీ ఓసీ అనగానే ధనవంతులు, వాళ్ళకి ఏమీ అవసరం లేదనుకుంటారు. కానీ ఓసీలో ఉన్నటువంటి వేలాది మంది, లక్షలాది మందిలో కూడా మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ గుమాస్తాలుగా బ్రతుకుతుంటూ మరి విద్య, వైద్య, ఉపాధిలో ఇబ్బంది పడుతున్నటువంటి ఓసీలు ఎంతో మంది ఉన్నారు. కానీ నిజంగా ఓసీలలో ఏదైనా గుమాస్తాగా బతుకుతారు తప్ప ఎదుటి వారిని చేయి చాచి అడగని కులం ఏదైనా ఉంది అంటే అది అగ్రకులాలు. అలాంటి అగ్రకులంలో పుట్టినటువంటి వారికి మరి ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా కూడా ఇంతకుముందు పెద్దలందరూ చెప్తున్నట్టు రిజర్వేషన్ల గురించి, రిజర్వేషన్లు రెండే ఉండాలి, ఆర్థికంగా ఉన్నవారు, ఆర్థికంగా లేనివారు. ఈ రిజర్వేషన్లు ఎప్పుడైతే ఆర్థికంగా లేని వారికి సహాయ సహకారాలు అందిస్తాయో ఈ భారతదేశం అద్భుతంగా అయినటువంటి దేశం కాగలుగుతుంది. మరి చిన్న చిన్న దేశాలు ఎన్నో అభివృద్ధి అవుతూ ఉన్నాయి, కానీ భారతదేశం అభివృద్ధి కాకపోవడానికి కారణం ఓన్లీ ఈ రిజర్వేషన్ల కారణం వల్లనే భారతదేశం అభివృద్ధి కావట్లేదు. మనలో ఉన్నటువంటి పిల్లలు విదేశాల్లో చదువుతూ ఉన్నారు, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మరి ఎన్ని లక్షలాది మంది, వేలాది మంది మరి వేరే దేశాలకు వెళ్ళి చదువుతూ ఉన్నారు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కానీ మన భారతదేశంలో మరి ఈ రిజర్వేషన్ల వల్ల ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల ఎక్కడో చదువుతా ఉన్నారు, ఎక్కడో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మరి ఈ ఓసీ సింహగర్జన ద్వారా చేసేటువంటి డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం మరి ఇమీడియట్లీ స్పందించి మరి ఈ గర్జన ద్వారా వారన్ని డిమాండ్ చేస్తున్నటువంటి ఓసీ జేఏసీ కమిటీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much, thank you. జై వాసవి.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకే కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari AC function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, ఖమ్మం 1. కాంటాక్ట్ 9704558546, 9951929227 మరియు 9951.